Good evening friends. ఈ సంవత్సరం మా మా ఊరి ప్రాంతంలో ప కంది పొలాలు మటుకు బాగా పండుతాయి. ఎందుకంటే వర్షం సరైన సమయానికి పడింది తుఫాన్ల వల్ల. కంది బాగా వేస్తారు మా ప్రాంతంలో. కంది, పొగాకు అవి వేస్తారు, మినుము. ఈ మెట్ట ప్రాంతం కావడం వల్ల ఎర్ర నేలలు ఇవి. ఈ పొలాలన్నీ కూడా ఇప్పుడు కంది పైరేసే పొలాలే కాదు ఇవి, మామూలుగా అంతా పైరెందుకు వేస్తున్నట్టు. వీటన్నిటికీ టౌన్ పక్కన బాగా ధరలు పెరిగినాయి. ఈ దగ్గరలో ఎక్స్ప్రెస్ హైవే, రైల్వే స్టేషన్ ఒకటి ఉంది. అందువల్ల సాయంత్రం పూట ప్రశాంతంగా ఇట్ట శాలల్లోకి కనుక మనం వాకింగ్ కానీ వచ్చినట్టయితే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఒక్కలమే రావాలి, ఎందుకంటే మనం ప్రశాంతత కోరుకోవాలంటే ఒక్కలమే రావాలి. ఎందుకంటే ఏ మాట్లాడుకోకూడదు. ఈ పక్షులు అరుపులు, ఈ పైరు చూస్తూ, చూడు గాలికి ఎంత బాగా <laughs> పైరు కదిలాడుతుందో. ఇలా కంది పైరు, అదిగో తాటి చెట్లు చూడండి నీట్గా. ఈ డొంక రోడ్డు, ఇది శాల మధ్యలో రోడ్డు. ఇలా నడుస్తూ ఈ దీని కానీ మన ఆహ్లాదాన్ని ఎంత ఆహ్లాదకరంగా ఉంది చూడండి, ఆస్వాదించాలి. ఈ ప్రకృతిలో మనం ఇలా ఉంటే రోజు సాయంత్రం కానీ ఇలా కానీ వచ్చి కాసేపు వాకింగ్ కానీ చేయగలిగితే చాలా మానసిక రుగ్మతలు, అనారోగ్య సమస్యలు చాలా వరకు పోతాయి నాకు తెలిసి. ఎందుకంటే ఇంకేమి మైండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకేం ఆలోచన చేయం కదా మనం. చల్లటి గాలి, మంచి ఆక్సిజన్, కంటికి చూడటానికి పచ్చదనం. ఈ చిన్నతనంలో మనం అవ్వగారు ఊరికి పోయినప్పుడు ఆడుకుంటాం కదా, చెరువుల కాడికి ఆడికిడకి పోయి ఇట్నే ఉంటాయి మట్టి రోడ్లు. పొద్దుగూకులు టౌన్లో ఉండి ఉండి చికాకుగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తే చాలా ప్రశాంతంగా రిలీఫ్ అవుతాం, ఒత్తిడి తగ్గిద్ది. ముందు కాసేపు ఒక అరగంట సేపు ఇలా నడిచి ఒక అరగంట సేపు కూర్చోవాలి బండి స్టాండ్ వేసుకొని, ఇంకా ఎంతో బాగుంటుంది. ఇక్కడ ఏదో పైరేశారు, పొగాకేశారు. ఈ సంవత్సరం కంది ఎక్కువ వేశారు, ఎందుకంటే సరైన టైంలో అదంలో వర్షం పడింది కాబట్టి ఎంత కంది అయితే బాగా పండిద్ది ఈ సంవత్సరం. ఇంక ఈ శాలల్లో పొగాకేశారు. ఇంకా అవతల శాలల్లో మటుకు ఏమీ వేయలేదు, అంతా పెట్టుబడిదారులు కొనిపెట్టుకున్నట్టుంది పొలాలు అవన్నీ. ఇట్లా పంట పొలాలన్నీ కూడా ఏమైందంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కొనిపెట్టుకోవడం వల్ల టౌన్ పక్కన చాలా వరకు పంట పండించేదానికి అవకాశాలు తగ్గిపోతాయి. రాను ఇలా చూడండి ఎంత బాగుందో, బాగా సేద్యం చేసి పెట్టారు పొగాకేసి. ఇది చూస్తుంటే చేయని కళ్ళకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. అది దూరంగా కనపడేది పట్టణం. నేను అయితే పట్టణానికి ఐదు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరానికి వచ్చేసాను. అక్కడ జెండాలు కట్టి ఉన్నారు దూరంగా, ఎంచర్లు వేసి ఉన్నారు శాలల్లో. ఇంకా అట్ట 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 ఏడు దాకా వేసుకుంటూ పోతారు. కొనే వాళ్ళు అట్నే కొంటా ఉండారు, మరి ఎందుకు కొంటారో నాకు అర్థం కావట్లేదు. ఊరికి దూరంగా కొనుక్కుంటున్నారు పెట్టుబడి కింద.
మరి ఎన్ని ఎప్పుడు ఇల్లు కడతారేమో మనకైతే తెలియదు, అంత జనాభా పెరుగుతారేమో. పెరగటం అంటే పెరుగుతున్నారు అనుకో, కానీ ఇంత ముందు లేక ఇంత ముందు కన్నా ఎక్కువ అయిపోయింది వ్యాపారం. ఎక్కడ పడితే అక్కడ వెంచర్లు వేసేస్తున్నారు. భూమిని పండించుకోవడానికి కొనుక్కునే వాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు పెట్టుబడి కింద కొనుక్కుంటున్నారు. బంగారాన్ని అలంకారం కోసం కొనుక్కున్నారు ఒకప్పుడు, ఇప్పుడు అది పెట్టుబడి కింద కొనుక్కుంటారు. దానివల్లే అన్ని రేట్లు పెరగడం మొదలుపెట్టింది. బ్లాక్ ధనవంతుల చేతులు బ్లాక్ అయిపోతుంది. అది ఇది ఫ్రెండ్స్, నేనైతే రోజు సాయంత్రం పూట ఇలా వాకింగ్ చేస్తూ కాసేపు ప్రశాంతంగా ఉంటా. బయటకు వచ్చినప్పుడు ఒక్కడే వస్తా, ఎందుకంటే ఎవరన్నా వచ్చినా కూడా మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడతాం కాబట్టి ఏదో ఒక చికాకుగా ఉంటుంది. మైండ్ ఫ్రెష్గా ఉండాలంటే ఆలోచనలు అసలు మనకి ఏం గుర్తుకు రాకూడదు ఇక్కడికి వస్తే. ఇలా ఇంకా పైరు చూస్తూ ఉంటే గాలికి ఇది ఊగుతూ ఉంటే ఎంత బాగుంటుంది. Thank you friends. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యానికి మించిన ఆస్తి ఏమి లేదు, ఆనందానికి మించిన వరం ఇంకొకటి లేదు. Thank you friends.